తెలుగుదేశం పార్టీ నాయకులు సోదరులు కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఇంట్లో నిన్న సాయంకాలం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మరి పోలీసులంతా కలిసి ఇంట్లో ఎవరూ లేని టైంలో మహిళలు ఉన్నది చూసి 15 మంది పోలీస్ అధికారులు, విజిలెన్స్ వాళ్ళందరూ కూడా గుంపుగా వెళ్ళి తనిఖీలు చేయడం జనసేన పార్టీ ఖండిస్తున్నాం. కేవలం ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడిగా కలిసి ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో వైసీపీ ప్రభుత్వం ఓటమి భయంతో ఇటువంటి దాడులు తెలుగుదేశం నాయకులపైన, జనసేన నాయకులపైన చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తనిఖీలు చేయడం, ఆఖరికి బాత్రూములు, లెట్రిన్లలో కూడా తనిఖీలు చేయడం చాలా బాధాకరమైన విషయం. వీటిని మేము ఎన్నికల కమిషన్ కోడ్లో అమలైంది, ఎన్నికల కమిషన్ వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇటువంటి దుశ్చర్యలను వాళ్ళకు కూడా తెలియజేసి దీనికి వారిపైన తగిన చర్యలు కూడా తీసుకొని ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయదలుచుకునేసామనేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ దాడుల వెనుక ఇక్కడున్న వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అభినయ్ రెడ్డి ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. ఎందుకంటే కోడూరు బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీలోని ఈరోజు యాక్టివ్గా డే వన్ నుంచి జనసేనతో కలిసి ముందుకెళ్తున్నాడు. ఇతన్ని భయపడితే మిగతా తెలుగుదేశం నాయకులు కూడా ఎవరు రారు అని ఒక ఆలోచన, చెడ్డ ఆలోచనతో ఇటువంటి దాడులు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇటువంటి దాడులకు భయపడి లొంగే ప్రసక్తి లేదు, ఇంకా విజృంభిస్తారనేసి కూడా ఈ వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా నేను చెప్తున్నాము, ఈ దాడులు వెనక వీళ్ళ హస్తం ముమ్మాటికి ఉంది. వీళ్లకు ఓటమి భయం పట్టుకునింది. వైసీపీ అభ్యర్థి అభినయ్ రెడ్డికి, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారికి.
ఓటమి భయంతో ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారు. ఇదే కాకుండా పట్టణంలో కూడా కొంతమంది నాయకులను తయారు చేసుకొని ఎవరైతే జనసేనకు టీడీపీకి అండగా ఉన్నారో వాళ్ళపైన దాడులు కూడా మొదలైనాయి నిన్న మొన్న. ఇవన్నిటిని కూడా ప్రజలు ఇవన్నీ చూసి గమనిస్తున్నారు. ప్రజలు తిరగబడే రోజు వస్తుంది, ఖచ్చితంగా ప్రజలు తిరగబడుతున్నారు అనేసి కూడా చూస్తున్నాం. 4-5 రోజుల కిందట యువ నాయకులు నారా లోకేష్ గారి కాన్వాయ్లో కూడా పోలీసులు చెక్ చేయడం చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా పోలీసులకు, మీకు దమ్ము ధైర్యము, మీ కాకి చొక్కాలు వేసుకొని ఉండారు కాబట్టి మీరు ఆ చొక్కాలు వేసుకొని వైసీపీ నాయకులు ఇండ్లల్లో, వారి కాన్వాయ్లల్లో, వారి వెహికల్స్లో తనిఖీ చేయగలుగుతారా? ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా వచ్చింది, ఇప్పుడైనా మేల్కోండి. ఎంతోమంది సస్పెండ్ అయినారు, ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు రాష్ట్రాల్లో. రేపు ఈ అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న నాయకులు ఖచ్చితంగా కూడా సస్పెండ్ అయ్యి ఇంటికి పోయే రోజులు వస్తుంది. దీన్ని ఆపలేరు. ఖచ్చితంగా కూడా దీన్ని మీకు ఇంటికి పోయే రోజులు దగ్గరున్నాయనేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంకైనా మేల్కోండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులపైన ఇటువంటి చర్యలు పాల్గొంటే మేము ఖండిస్తామనేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. నిన్న చూసాం, మీరు చేస్తున్న దౌర్జన్యాలు, మీరు చేస్తున్న ఎన్నికల కుయుక్తుల్లో భాగంగా రేణిగుంటలో గోడౌన్లలో ఎన్నికల సామాగ్రి పేరుతో దాదాపు 40 కోట్ల రూపాయల విలువైన ఎన్నికల సామాగ్రి చూపించి ఆ ముసుగులో బంగారు ఉంగరాలు, గడియారాలు, ఫ్యాన్లు, ఇంకా విలువైన వస్తువులు వందల కోట్లు కూడా దాంట్లో దాచిపెట్టడం జరిగింది. అవన్నింటినీ కూడా నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పోయి అక్కడ చూసి దాన్ని అంతా కూడా వెలికి తీసుకొని కలెక్టర్కు, ఎస్పీకి, ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వీటిని పైకి తీయండి. కంటైనర్లుగా అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఎన్ని కంటైనర్లు ఆ గోడౌన్లకు వచ్చాయి? నిన్న జరిగింది ఒక గోడౌన్, ఇంకా 3 గోడౌన్లలో ఉన్నాయి, ఇంకా 3-4 ప్లేసులలో ఉన్నాయి. ఇది రాష్ట్రానికి మొత్తానికి డబ్బులు, దానికి కావాల్సిన ప్రతి నియోజకవర్గానికి కావాల్సిన డబ్బులు కూడా సమకూరుస్తున్నారు. ఇది అరికట్టే రోజులు దగ్గరలోనే ఉంది. అది చిత్తూరు జిల్లాలోనే తిరుపతి పట్టణంలో రేణిగుంట సమీపంలో బయటపడడం జరిగింది. ఇవే కాకుండా కొన్ని దాంట్లో కూడా డమ్మీ ఈవీఎంలు కూడా పెట్టుకొని ఉన్నారు. ప్రజలు ఓట్లు వేయరని తెలిసిపోయింది. ఇక మార్గము రెండో మార్గం, ప్రత్యామ్నాయంగా రెండో మార్గం ఆలోచించారు. డమ్మీ ఈవీఎంలు కూడా బయటపడుతున్నాయి. నిన్న తనిఖీల్లో అవి కూడా కొన్ని భాగంలో డమ్మీ ఈవీఎంలు కూడా బయటపడాయి. ఇంకా కూడా 2-3 గోడౌన్లలో ఈ పరిసర ప్రాంతాల్లో పెట్టారు. ఇవన్నిటికి కూడా చెవిరెడ్డి నాయకత్వం వహించి ముఖ్యమంత్రి జగన్ గారి అనుచరుల ముఖ్య సహాయ సహకారాలతో అధికారులను వశపరుచుకొని చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా ఈ అధికారులు ఇంకన్నా మేల్కోనండి. ప్రజలు తిరుగుబాటు చేశారు. వీళ్ళు చేస్తున్న అరాచకాలకు, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకు అంతం చేస్తున్న సిద్ధమయ్యారు. దీనికి మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోదీ గారు తోడొచ్చారు. వాళ్ళందరూ కూడా కలిసి రాబోయే రోజుల్లోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రక్షాళన చేయబోతారు. ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసే రోజులు దగ్గర వచ్చాయి. పోలీసులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరందరూ కూడా గమనించి దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో నిజమైన సేవలు చేయండి. ప్రజలు హర్షిస్తారు మిమ్మల్ని కూడా. మీరు ఒక ప్రభుత్వంలో ఒక భాగస్వాములు, మీరు ఉద్యోగులు. మీ ఉద్యోగ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. మీ మనస్సాక్షికి మీరు పనిచేయండి. అంతేగాని ఒక పార్టీకి మీరు పనిచేసే అవసరాలు లేవు. ఒక పార్టీ కొమ్ము కాయొద్దనేసి కూడా నేను అధికారులు కూడా హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా కూడా మీరు రాబోయే రోజులు ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి, ఎలక్షన్ అధికారులు ఉన్నారు. వాళ్ళకు ఫిర్యాదులు చేసి ఏ ఒక్క పొరపాటు చేసినా మీ ఫోటోలతో సహా ఎలక్షన్ పెట్టి మీరు కూడా ఇంటికి పంపించే రోజులు దగ్గర వస్తుందనేసి కూడా తెలియజేస్తున్నాం.